వృశ్చిక రాశి వారికి అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం రోజు అనగా ఈ రోజు దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు కలిసి వస్తుంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా ఈరోజు ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం జరగబోతుందండి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమందికి కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు ఏదో ఒకటి వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారనమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే మీకు పరిష్కారం తప్పకుండా చూపించబడుతుంది. మీకు నమ్మకం ఉంటే తప్పకుండా ఒకసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా అందరిలాగా ఉండరనమాట. చాలా స్వతంత్ర భావాన్ని కలిగి ఉంటారు. అందరికన్నా ముందుగా ఉండాలి, అందరితో పాటు సమానంగా ఉండకూడదు అనేటువంటి ఒక అంటే అందరికన్నా గొప్పగా ఉండాలని అనుకుంటూ ఉంటారనమాట. ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త దశను మీరు నడిపించబోతుందంటే మీరు నమ్మలేరండి. దాన్ని మీరు విన్న వెంటనే మొదట కొంచెం ఆశ్చర్యపోతారు. తర్వాత ఆ సంఘటన వెనుక ఒక దివ్య సంకేతం దాగి ఉందని మీరు తప్పకుండా ఆలోచిస్తారనమాట. మరి ఎప్పుడైనా సరే అండి, ఈ వృశ్చిక రాశి వారు జీవితం చూస్తే కనుక గాలి లాంటి వారనమాట. అంటే ఎవరిని బంధించలేరండి. వీరి ఆలోచనలు విశాలం, వీరి కలలు అమోఘం అని చెప్పుకోవచ్చు అనమాట. వీరి కలలలో ప్రపంచాన్ని ముందు ఉంటాయన్నమాట. అంటే ఏదైనా కానీ ముందుగానే గెస్ చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగిన వారు. అంటే రేపు ఏం జరగబోతుంది, రేపు ఇలా జరిగితే ఇలా మన జీవితం ఉండబోతుంది కదా అనేది ఒక ఒక అవగాహన అనేది వీరికి ముందుగానే వీరు ఏర్పరచుకుంటారండి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎప్పుడు కూడా అంటే హఠాత్ మార్పు అనేది ప్రారంభం ఇప్పుడు అవుతుందన్నమాట అని మీరు తప్పకుండా తలుచుకోవాలి. మరి పూర్తి స్థాయిలో చూస్తే కనుక హఠాత్ మార్పు అంటే ఏంటంటే ఈ యొక్క మార్పు ఒక రూపంలో కావచ్చు. అంటే కాదండి, ఎవరికైనా కానీ ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, ఒక మిత్రుడు ద్వారా కానీ, ఒక ఎవరైనా బంధువు ద్వారా బంధువు ద్వారా కానీ, లేకుంటే ఒక వార్త రూపంలో కానీ, ఒక ఆహ్వాన రూపంలో కానీ ఉంటుందన్నమాట. మీరు వదిలివేసినటువంటి ఒక పని లేదా ముగిసిపోయినటువంటి ముగించబడినటువంటి ఉంటుంది కదా పని, నిలిచిపోయినటువంటిది ఒక అవకాశం ఆకస్మికంగా మళ్ళీ తెరపైకి రావడం, మీకు అవకాశం అనేది రావడం అనమాట. ఇలా ఉంటుందండి. ఇది కేవలం జాతకం కాదండి, మీకు ఉండేటువంటి ఒక కర్మ చక్రం. అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు పుట్టిందే సేవాతత్వంతో. మరి మీ జీవితం ఎదురైనప్పటికీ అడ్డంకులు, నిరాశలు, నిస్పృహలు ఇవన్నీ కూడా మీ యొక్క సహనాన్ని పెంచడానికి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీ సహనానికి ఫలితం తప్పకుండా వస్తుందండి. మీ యొక్క జాతక రేఖలోనే కనిపిస్తుందన్నమాట. ఆ మాటల్లో రహస్యం ఏమిటి, దాన్ని జాగ్రత్తగా తప్పకుండా వినండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు పూర్తిగా ఒక వ్యక్తి ఇప్పుడు మీ జీవితంలోకి కలిసి అవ కలిసే అవకాశం అయితే ఉంటుందండి. మరి ఆ వ్యక్తి మీతో రహస్యంగానే మాట్లాడాలని అనుకుంటున్నారనమాట. మరి ఆ రహస్యం ఏంటనేది మీకు తప్పకుండా తెలియాలి కదా. మీ జీవితంలో ఒక కొత్త మార్గాన్ని తెరుస్తుందని చెప్పుకోవచ్చు ఆ రహస్యం అనేది. ఆ మార్గం అంటే ఏంటంటే మనసులో పెట్టుకోండి, బయటకైతే ఎప్పుడు చెప్పకండి. ఈ రోజున హఠాత్తుగా జరిగేటువంటి పరిణామాలు ఏంటంటే ఈ మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మీ మనసు అనేది కొంచెం బాధపడుతుంది, బాధ పెడుతుంది కూడా, మీ అంతరాత్మ చెప్తుంది. మరి దీన్ని దాగి ఉన్నటువంటి ఒక మంచి ఫలితమే ఆ నమ్మకం మీద మీరు నడిపిస్తే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. నిజంగా మీ జీవితంలో ఒక్కసారిగా సానుకూలమైనటువంటి మార్పు వైపు తిరుగుతూ ఉంటుందన్నమాట. అది అనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు, ఒక అవకాశం కూడా అండి. ముఖ్యంగా చూస్తే మరి ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు కూడా కొద్దిగా నష్టాల గురించి కూడా మిమ్మల్ని బయటపడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుందన్నమాట. మరి సూర్యుడు మరియు చంద్రుడు కలిసి దివ్యమైనటువంటి క్షణంలో సృష్టిస్తుంది. ఈ సమయానికి శని మీ రాశి పట్ల అనుకూలమైనటువంటి దృష్టి చూపించబోతున్నాడండి. దీని అర్థం ఏంటంటే పూర్తి స్థాయిలో మీరు చాలా కాలం నుండి శ్రమిస్తున్నటువంటి కష్టజీవులు కాబట్టి మీకు ఒక అవకాశం అనేది ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, ఒక అవకాశం అనేది మీకు రాబోతుందన్నమాట. ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న వారికి లాభ నష్టాలు వస్తుంటాయి, కొంతమందికి నష్టాలే వస్తుంటాయి పూర్తిగా, కొంతమందికి సంతానపరంగా కూడా కొన్ని ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, కొంతమందికి ప్రేమ పరంగా ఇబ్బందులు ఉంటాయి, కొంతమందికి ఉద్యోగ పరంగా ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ కూడా అనేటువంటి వారికి ఒక అనుకోని విధంగా ఒక రహస్య సందేశం అనేది మీకు అందుతుందండి. అదేవిధంగా ఎవరికైతే ఉద్యోగాల్లో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, ఇంకా ఏదైనా సరే ఎవరికైనా ఇబ్బందులు పడి ఉంటే కనుక ఈ ప్రాజెక్టుల విషయంలో కానీ, సైట్ విషయంలో కానీ చికాకులు పడి ఉంటారు కదా. ఇప్పటి వరకు అనుకున్నటువంటి పనులు ఏ విధంగానూ పూర్తి స్థాయిలో ఒక రహస్యంగాను మీకు ఆకస్మిక వర్షం మీద అంటే మీ యొక్క ఆశలకి, దీపాలకి మీ యొక్క ఇది మీకు ఒక అవకాశంగా సమయంగా నిలబడబోతుందని కూడా చెప్పుకోవచ్చండి. మరి ఇది కేవలం మిమ్మల్ని ఎవరో తప్పుదారిలో పట్టించడం కానీ లేకుంటే మీ జీవితంలో ఒక ఊహించినటువంటి మార్గాల నుంచి అదృష్టకరంగా నిలబడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి సమయంలోనే మీరు చాలా అంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు, ఎవరిని తేలికగా సులువుగా తీసుకోకూడదు అనమాట. ఎవరు ఎలాంటి వారు, ఎవరు మనవారు, ఎవరు పరాయి వారు అని కూడా మీరు తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు మరి మంచి జరిగే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదండి. ఒక ఫోన్ కాల్ ఒక ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, లేదంటే ఒక బంధువు రూపంలో కావచ్చు, తప్పకుండా మీకు సాయంత్రం మధ్యాహ్నం లోపు తారసపడతారండి ఆ వ్యక్తి కానీ, అంటే ఏదైనా ఒక వార్త కానీ ఏదైనా కానీ మీకు తప్పకుండా మధ్యాహ్నం ఒక ఊహించినటువంటి పరిణామం జరగబోతుందంటే. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి చెడు జరిగేటువంటి సమయంలో మనకు ఏదో ఒక అడపదడప ఏదో అప్పుడప్పుడు వర్షం వచ్చిపోయినట్లుగా మంచి జరుగుతుంది కదండి. అంటే ఎప్పుడో ఒకసారి ఒక్కొక్కసారి మనకి మంచి జరుగుతుంది, ఒక్కొక్కసారి కొంచెం బాగుండదనమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు తెలుసుకుంది ఏంటంటే ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి శుభకాలానికి ఒక పరీక్ష ఉంటుంది. విశ్వం మనకి ఇవ్వడానికి ముందే కొన్ని సంకేతాలను, సూచనలను పంపిస్తుంది. సహనాన్ని మనం పరీక్షిస్తుంది అనమాట. కొన్ని రోజులలో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మరింత ఉత్తమంగా ఉంటుంది. అయితే ఎప్పుడైనా సరే అండి, పాత ఫ్రెండ్షిప్ అంటే పాత బంధువులు కానీ, అంటే పాతగా మనకు గతంలో ఉండినటువంటి వారు ఉంటారు కదా, వారి నుండి కొంచెం మీరు అంటే వా అనుమానం అనేది పెట్టుకోవద్దండి, ఎప్పుడు కూడా వద్దు. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఇతరుల యొక్క గోప్య విషయాలను అంటే కలపకండి, అంటే వారితో ఉం అట్లా రహస్యాలను తెలుసుకోవద్దండి. మరి ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోవద్దండి. ఇక ఈ యొక్క రాశి వారికి జ్ఞాన రాశి కనుక ఈ ఆలోచనల మార్గాలు, ఇతర మార్గాలు కూడా ఎప్పుడు కూడా చాలా భిన్నంగా ఉంటాయన్నమాట. ఇలాంటి నిలకడ ఉంటేనే మిమ్మల్ని మరింత శాంతంగా ఉంటారనమాట. మరి మాటల్లో మితిమీరిన మనసు, నమ్మకం అతిగా ఉంటుందండి. దృష్టిలో దైవం ఉండాలి. మరి ఈ మూడు ఉంటేనే దుష్ఫలితాలు ఏవి కూడా రావు. ఇక ఫైనల్గా చూస్తే ఏంటంటే ఈ యొక్క రాశివారి విజయాన్ని కాకుండా స్థిరమైనటువంటి గౌరవాన్ని, శాంతిని కూడా పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆ దేవాది దేవతల యొక్క ఆశీర్వాదం మీకు తప్పకుండా కలుగుతుందండి. ఈరోజు లక్ష్మీదేవి ఆశీర్వాదం, అలాగే దుర్గాదేవి ఆశీర్వాదం పొందాలంటే కనుక మీరు తప్పకుండా లలిత సహస్రనామాలు కానీ లేకుంటే కనకధార స్తోత్రాన్ని కానీ చదవండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న సంకేతాలు కూడా మీకు గమనిస్తారనమాట. ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు కలుగుతుందండి. సడన్గా ఆఫర్లు రావడం, సడన్గా వ్యాపారంలో లాభాలు రావడం, ఇంకా ఉద్యోగంలో మంచి జరగడం, ప్రమోషన్స్ రావడం, ఇవన్నీ జరుగుతాయన్నమాట. విశ్వం మీకు వినిపిస్తుంది అని నిర్ధారణ చేసుకోవాలి. ఈ రోజున సాయంత్రం మూడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత ఒక నెయ్యి దీపం లేదా ఐదు గంటల లోపు కనీసం మీరు ప్రదోష కాలంలో అయినా సరే శివాలయానికి వెళ్ళి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించరండి. అలాగే లేకుంటే మీరు గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనే తూర్పు దిక్కున తప్పకుండా మీరు దీపాన్ని వెలిగించి తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించి మీరు ఆశీర్వాదం తీసుకుంటే మంచిదనమాట. ఇంకా సాయంత్రం వేళలో తప్పకుండా మీరు ఓం నమఃశివాయ అనేటువంటి ఈ మంత్రాన్ని, అంటే ప్రదోష కాలంలో మనం శివుడు శివాలయంకి వెళ్తే కనుక అక్కడ ఓం నమఃశివాయ అనేటువంటి ఒక మంత్రాన్ని కనుక, అంటే ఒక నామాన్ని, పంచాక్షరి నామాన్ని మీరు నూట ఎనిమిది సార్లు కళ్ళు మూసుకొని మేము ఈ పనులన్నీ మేము నెరవేర్చుకోవాలి, మాకు బాగా జరగాలి, మాకు అదృష్టం కలిసి రావాలి, మేము సంతోషంగా ఉండాలి, మా కుటుంబం మొత్తం ఎప్పు ఏ ఎటువంటి కష్టాలు ఉండకూడదు అని మీ మనసులో అనుకుంటూ ఓం నమఃశివాయ అని పంచాక్షరి మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. అలాగే ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ ఈ నామాన్ని కూడా మీరు ఇరవై ఒక్క సార్లు పఠించినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులున్నా కూడా పూర్తిగా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది తథ్యమండి. ఈ యొక్క ఆలోచనలు ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి ఉంటుందండి. కనుక ఆ విశ్వం మీకు చెప్తుంది, నువ్వు చాలా ఆలోచించావు, ఇప్పుడు నడ నడవాల్సినటువంటి సమయం నీకు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత నీ మార్గం తెరుచుకుంటుంది. ఆ తర్వాత మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఇది ఎందుకంటే ఈ మీ జీవితంలో దివ్యమైనటువంటి మలుపు ఇది చాలా మందికి జరిగింది, మీ యొక్క జీవితంలో కూడా జరుగుతుంది. ఖచ్చితంగా వంద పర్సెంట్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి.
అలాగే ఎప్పుడైనా సరే మీరు కోపంగా అతి ఆవేశంతో ఉండకండి. ఏదైనా సరే మంచిగా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి, చాలా సంతోషంగా ఉంటారు. అతి ఆవేశం ఎప్పటికీ కూడా పనికిరాదనమాట. ఆవేశంతో తీసుకున్న పనులు ఏవి కూడా సవ్యంగా జరగవు. కోపాన్ని ప్రదర్శించకండి. మీరు చేస్తున్నటువంటి పనిలో కానీ, అంటే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ, లేకుంటే వ్యాపారంలో కానీ శాంతంగా మనము ఇంకా ఒక రూపాయి సంపాదించుకోవాలని మనము అంటే మనస్ఫూర్తిగా అంటే మనశ్శాంతిగా ఉండి ఇతరులను ఆకట్టుకునేలా ఉండాలి. కానీ ఎప్పుడు కోపంతో ఎప్పుడు కూడా బాధలతో ఉంటే కనుక మనము ఏ ఎటువంటి లాభాలను ఎటువంటి ఏది పొందలేము కాబట్టి మనశ్శాంతిని కూడా ఉండలేము. కాబట్టి కోపం పనికిరాదు, అతి ఆవేశం కూడా పనికిరాదు అనమాట. శాంతంగా ఉండండి, మనసును ప్రశాంతంగా ఉంచుకొని మీ జీవితాన్ని కొనసాగించండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.